ఆదివారం మచిలీపట్నం బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన సందర్భంగా రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, తెలుగువారిలో చైతన్యం తీసుకొచ్చిన మహామనిషి ఎన్టీఆర్ అని, ఆయన ఆశయాల కోసం పనిచేస్తామని అన్నారు. ఎన్టీఆర్ సినీ జీవితంలో ఎన్నో విభిన్న పాత్రలు పోషించిన మహానటుడని, తెలుగువారి చైతన్యపరిచి వ్యక్తిని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఆ రోజున తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద కోడిని పేక్కోసినట్టు కోసేసిన, జల్లయ్య లాంటి ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుల్ని అతి దారుణంగా కిరాతకంగా హత్య చేసిన, మరి ఈ రకంగా అతి చిన్నవాడైనటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థి అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టిన ఆనాడు ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. ఎక్కడ ఏది చేసినా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుంటున్నాం. అక్కడ పల్నాడులో వాళ్ళు వ్యక్తిగతంగా జరిగినటువంటి గొడవలు తీసుకొచ్చి రాజకీయ రంగు పులిమి అంత్యక్రియల్ని రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే అక్కడ వాళ్ళ మీద కేసులు కట్టారు, వాళ్ళని అరెస్టులు చేశారు. ఇంకా దీనికి ఏదో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం చేసి దీనికి రంగులు పులవాలంటే మట్టి అది జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నాం. అది ఒకటే కాదు, తిరుపతిలో చూసాం. తిరుపతిలో ఆ మద్యం బాటిల్స్ తీసుకెళ్లి అక్కడ ఒక రకమైనటువంటి దుర్మార్గం చేయాలని ప్రయత్నం, క్యూ లైన్ లో వీడియోలు తీసి అవి అల్లరి చేయాలని ప్రయత్నం చేయటం, ఆవులు చనిపోతున్నాయి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేయటం, ఇవన్నీ కూడా pastor Praveen pastor Praveen accident చనిపోతే అది తీసుకొచ్చి మతాల మధ్య దృష్టి వైషమ్యాలు పెట్టాలని ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ఒక ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది. గతంలో చూసాం, తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి చేస్తే వాళ్ళకి అందరూ ఎక్కిస్తారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వచ్చి దాడి చేసినటువంటి వ్యక్తి మంత్రి పదవులు ఇచ్చి, అంటే ఎలాంటి సంస్కృతి జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించడం అనేది ఇవే ఒక నిదర్శనాలు. ఇవాళ వాళ్ళందరూ కూడా అందరం ఎక్కించాలని చూసినటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రంలో అలజడి సృష్టించాలని ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకోం. చాలా కఠినంగా ఉంటాం, ఎంతటి వాడినైనా వదిలిపెట్టే సమస్య.